వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేస్తాను అని ప్రకటించిన వెంటనే టీడీపీకి గుబులు వచ్చింది. పాదయాత్ర చేయాలి అంటే చాలా పెద్ద విషయం. ముందుగా ఆరోగ్యం, రెండు వాతావరణం సహకరించాలి. ఈ రెండింటి తర్వాత మానిటరింగ్ చేసే విధానం చాలా ముఖ్యమైనది. ఇది షెడ్యూల్ ప్రాసెస్ బాగా తెలిసిన వారికి మాత్రమే సులభం. అందులో మెండుతనం ఉన్నవారు వైసీపీలో చాలా మందే ఉన్నారు. అయితే అప్పట్లో రాజశేఖర రెడ్డి మండు వేసవిలో తన పాదయాత్రను చేశారు. తర్వాత బాబు కూడా చలికాలంలో తన యాత్రకి శ్రీకారం చుట్టారు. ఇప్పుడు జగన్ తన పాదయాత్ర షెడ్యూల్ ని తెలపలేదు, కానీ మొదలు పెట్టే రోజును ప్రకటించారు. అక్టోబర్ ఇరవై ఏడున పాదయాత్రకు ఇడుపులపాయ నుంచి తొలి అడుగు పడనుంది. అయితే అప్పుడు రాజశేఖర్ రెడ్డికి హైదరాబాద్లో పాదయాత్రను మానిటరింగ్ చేయడానికి ఓ ఆఫీస్ ఉండేది. ఇక చంద్రబాబుకు కూడా ఎన్టీఆర్ భవన్ నుంచి మానిటరింగ్ చేసేవారు. తాజాగా జగన్ తన పాదయాత్రని మానిటరింగ్ చేయడానికి పలు సూచనలు, నాయకులకు షెడ్యూల్ వివరాలు వెల్లడించడానికి ఓ ఆఫీస్ను సిద్ధం చేస్తున్నారు. అది ఏపీలో ఎక్కడ ఉండబోతోంది అనేది అందరూ చర్చించుకుంటున్నారు. తాజాగా దీనిపై క్లారిటీ వచ్చింది. నిరంతరం పర్యవేక్షణ కోసం జగన్ తన షెడ్యూల్ వివరాలు కార్యకర్తల నుంచి నాయకుల వరకు తెలిసేలా చేయడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ముందుగా గుంటూరులో ఏర్పాటు చేద్దామని అనుకున్నారు. అయితే దీనికి పలు అడ్డంకులు వస్తున్నాయి. ముఖ్యంగా అక్కడ బిల్డింగ్ అవ్వకపోవడమే ప్రధాన కారణం. అయితే దీనికి తాజాగా విజయవాడలో బందరు రోడ్లో ఉన్న ఓ భవనం వైసీపీ మానిటరింగ్ ఆఫీస్ కానుంది. ఇది వైసీపీకి చెందిన నేతది కావడంతో మెయిన్ సెంటర్ కావడం వల్ల ఇక్కడ మొత్తం పనులు జిల్లా అధ్యక్షులు పార్థసారథి, స్థానిక నాయకులు వంగవీటి రాధ చూసుకోనున్నారు అని సమాచారం. ఇక్కడ ప్రశాంత్ కిషోర్ టీం కూడా వచ్చి తమ పనులు చేయాలని భావిస్తోంది. ఇక్కడ దసరా నుంచి పనులు మొదలవుతాయని నాయకులు తెలుపుతున్నారు. మొత్తానికి దసరా నుంచి మరింత తీరనుంది తెలుగు తమ్ముళ్ల సరదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.